Hello guys, welcome back to our channel. ఈరోజు ఎంతో రుచికరమైన మామిడికాయ పచ్చడినైతే మేము పెట్టబోతున్నామండి. మేము ఎలా పెడతామో అయితే మా వీడియోలో మీకు చూపిస్తాను. ఈ మామిడికాయ పచ్చడ మనం వేడి వేడి అన్నమల్లో వేసుకొని తింటే మాత్రం ఆ టేస్టే వేరుంటుందండి. ఎలా చేస్తామో అయితే చూసేద్దాం. ముందుగా మామిడికాయలు తీసుకొని మేము కట్ చేసాము. ఇప్పుడైతే మామిడికాయల ముక్కల మీద ఉన్న జీడి అయితే మేము తీసేసి వాటిని నీట్గా అయితే తూడ్చుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలో ఈ మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకోండి. అండ్ మేము పచ్చి నూనెనే పోసేసుకుంటున్నాం అనమాట. పచ్చి నూనె వేసుకున్నాక బాగా రోస్ట్ చేయండి మామిడికాయ ముక్కలని. ఇప్పుడు ఒక గిన్నెలో అయితే నేను 4 tablespoons of chilli powder అయితే నేను వేసేస్తున్నాను. ఆ తర్వాతకి ఆవాల పొడి, ఇంకా మెంతు పొడి, జీలకర్ర పొడి అయితే నేను వేసేస్తున్నాను. ఇవన్నీ వేసాక ఎల్లిపాయలు కూడా నేను వేసేస్తున్నాను. అండ్ సరిపడా కాస్త ఉప్పు. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఈ మామిడికాయ ముక్కలలో ఇప్పుడు కలుపుకున్న మసాలాలు ఉన్నాయి కదండి, కారం మసాలాలు, అవి ఆ మామిడికాయ ముక్కలలో అయితే వేసేయండి. వేసాక మామిడికాయ ముక్కలకి పట్టేటట్టయితే కలుపుకోండి. మాకు ఆయిల్ సరిపోలేదు, ఇంకా ఆయిల్ కావాలి అనుకుంటే కనుక మీరు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకు కలపంగానే ఆయిల్ అయితే మనకి కనిపించదు, సరిపోలేదేమో అనిపిస్తుంది. కానీ రేపు మార్నింగ్ అయితే ఆ ఆయిల్ అనేది పైకి తేలుతుంది కాబట్టి తెలుస్తుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. పచ్చి నూనె వేసి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చూశారు కదా అండి, ఎంతో రుచికరమైన ఆవకాయ పచ్చడ. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.